రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనము. మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. మరి మనము యేసుక్రీస్తు వారి యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసము కలిగి ఉంటే మన జీవితాల్లో అనేక క్రియటువంటి కార్యాలు మనం చూడగలుగుతాం. మనము మరి దేవుడు చేసేటువంటి అద్భుతాలు మనం చూడగలుగుతాం. వాటితో పాటుగా మన ద్వారా కూడా దేవుడు అనేకమైనటువంటి కార్యాలు జరిగించడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి మన జీవితాల్లో కార్యాలు జరగకపోవడానికి కారణం ఏమిటంటే మనకున్నటువంటి అల్ప విశ్వాసము. విశ్వాసం ఎప్పుడైతే అల్పమైనదిగా ఉంటుందో, అనగా మరి విశ్వాస పరులుగా ఉండవలసినటువంటి మనము విశ్వాసం లేనటువంటి వారముగా, లేదు అంటే సందేహపడేటువంటి వారముగా ఎప్పుడైతే ఉంటామో మన జీవితంలో జరగవలసినటువంటి పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. మన జీవితం ద్వారా జరగవలసినటువంటి కార్యాలు ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి మనము అల్ప విశ్వాసులుగా ఏమాత్రం కూడా ఉండకూడదు. మనలో ఆవగింజంతైనా సరే విశ్వాసం అనేది ఉండాలి. స్టార్టింగ్ మనం ఆవగింజంత విశ్వాసాన్నైనా సరే మనం నాటుకోగలిగితే అది అభివృద్ధి చెంది అనేక ఆకాశ పక్షులు వాలడానికి మరి ఆవ చెట్టు ఏ విధంగా అయితే పనిచేస్తుందో మన యొక్క విశ్వాసం కూడా మన జీవితంలో అనేక కార్యాలు జరగడానికి, అనేక మంది వచ్చి మరి వారు మన సాక్ష్యాల ద్వారా బలపరచబడడానికి మన యొక్క విశ్వాసం ఉపయోగపడుతుంది. అంత గొప్ప కార్యాలు, అంత శూర కార్యాలు మనం చూడాలి అని అంటే, మన జీవితాల్లో జరగాలి అని అంటే మనము విశ్వాసము కలిగి జీవించాలి. మరి కొండని సైతము పెకిలించి వేసేటువంటి విశ్వాసం, కొండని సైతము కదిలింపజేసేటువంటి విశ్వాసం, అనగా అనేక మంది మరి బండబారినటువంటి హృదయాలు ఈ లోకంలో ఉంటూ ఉన్నాయి. అనేక మంది తమ హృదయాన్ని చాలా కఠినముగా చేసేసుకున్నారు. అవి బండలలా కొండలలా ఉన్నాయి. అటువంటి వారిని సైతం కరిగించేటువంటి విశ్వాసం మనకు ఉండాలి. మన జీవితాల్లో మరి అటువంటి వారు రక్షింపబడడానికి మన జీవితాల్లో అనేక కార్యాలు జరగాలి. అది జరగాలంటే మన విశ్వాసం ద్వారానే సాధ్యమవుతుంది. కనుక అంత విశ్వాసం కనుక మనకుంటే మనకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఈ లోకంలో దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది కూడా ఉండదు. మరి అలాగే సమస్తము పైన దేవుడు మనకి ఆదిలోనే అధికారం అనేది ఇచ్చి ఉన్నారు. మరి ఆ అధికారాన్ని మనం పూర్తిగా వినియోగించుకోవాలి అంటే మనకు ఏం కావాలి? విశ్వాసం అనేది కావాలి. మనకు గనక విశ్వాసం ఉంటే దేవుడిచ్చినటువంటి అధికారాన్ని మనం పూర్తిగా వినియోగించుకుని అనేక మందిని రక్షణలోనికి నడిపించేటువంటి వారముగా ఉంటాం. ప్రతి ఒక్క కార్యమును కూడా మనం నెరవేర్చేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి మన జీవితాల్లో, మన భక్తి జీవితంలో మరి ఆచరణగా కాదు కానీ, అలవాటుగా కాదు కానీ, మనము విశ్వాసులుగా, మరి నమ్మిక కలిగినటువంటి వారముగా, దేవుని పైన ఆధారపడినటువంటి వారముగా, మరి స్థిరమైనటువంటి, బలమైనటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి మరి విశ్వాస యోధులుగా మనం ఉండాలి. విశ్వాసమును మనం కవచముగా ధరించుకునేటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా, మీకు వందనాలు. ప్రభా, నిజమే, విశ్వాస యోధులుగా మేము ఉండాలి. పడిపోకుండా, తొట్రిల్లిపోకుండా, తొలగిపోకుండా, అయితే అపనమ్మికతో మేము ఉండకుండా ఉండినట్లు మా విశ్వాసాన్ని రోజు రోజుగా అభివృద్ధిపరచమని, ఆయా బలమైనటువంటి కార్యములు జరిగించి అనేక మందిని నా ప్రభా నీలోనికి నడిపించేటువంటి ధన్యత నాకును మాకును మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.